RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం అండి. ఈరోజు విశేషంగా భద్రకాళి అమ్మవారి మూలమంత్రం అండి. ఈ భద్రకాళి అమ్మవారి మూలమంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి శత్రు బాధలు, గ్రహ బాధలు, దీర్ఘకాలిక బాధలు ఎలాంటి అయినా తీరిపోతుంది. శత్రు సంబంధించిన బాధలు కూడా, శత్రువు వల్ల కూడా మీకు అపజయాలు కలుగుతాయి. మీకు రాజకీయంలో కానీ, మీ ఇంట్లో కుటుంబ కలహాలు కానీ ఈ మంత్రం చేయడం వల్ల సభ్యంగా కుటుంబ ప్రశాంతత ఉంటుంది. ఇంట్లో ప్రశాంతత వాతావరణం ఏర్పడుతుంది. ఈ భద్రకాళి అమ్మవారు తాంత్రిక పరంలో మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది వైదికంలో కాదండి, తాంత్రిక పరంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా మీరు భద్రకాళి దేవాలయం మీకు దగ్గరలో ఉంటే మీరు వెళ్ళి అక్కడ చేస్తే మంచిది. లేదు మాకు చాలా దూరం ఉంది, లేదు మాకు వీలు కావట్లేదు అనుకుంటే మీ గృహస్థానంలో అమ్మవారిని ధ్యానం చేసుకుని దీపారాధన శుచిగా శుభ్రంగా మీరు చేసి పూజ మందిరంలో ఈ మంత్రాన్ని ఉదయము సాయంకాలం సమయంలో ఈ మంత్రం చేస్తే చాలా విశేషమైన గొప్ప ఫలితాలు వస్తాయండి. మీకు ఇంట్లో మనశ్శాంతి, పిల్లల భవిష్యత్తు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ మంత్రం చేస్తే చాలా విశేషంగా గొప్ప గొప్ప మంత్రం ఇది. ఈ మంత్రాన్ని నేను ఇవ్వడం జరుగుతుంది. స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. దీనికి నియమనిష్టలు చాలా నియమిష్టలు మీరు ఒక పవిత్రంగా ఉండి చేస్తే చాలా మంచిది. ఒక మంత్రాన్ని చేస్తున్నామంటే మీరు 11 రోజుల 21 రోజుల పెట్టుకొని చేయండి. చేసిన తర్వాత ఈ 11 21 రోజులు మీకు ఫలితాలు సత్ఫలితాలు వస్తాయి. విషయంగా మీరు విజయాలు, మీకు విజయాలన్నింటిలో విజయం కలుగుతుంది. ఈ భద్రకాళి అమ్మవారి అనేది మంత్రమే చాలా విశేషమైన మంత్రము. ఇది ఇవ్వడం జరుగుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, నోట్ చేసుకొని రాసి పెట్టుకోండి. భద్రకాళి మహాకాళి కిలికిలి ఫట్ స్వహ, భద్రకాళి మహాకాళి కిలికిలి ఫట్ స్వహ, భద్రకాళి మహాకాళి కిలికిలి ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని 108 కానీ మీరు 1008 కానీ చేసుకుని చాలా విశేష మంచిది. నేను 108 చెప్తాను, కొంతమంది చేసుకోలేని వాళ్ళు 108 చెప్తాను. సాధన ఎక్కువ చేయాలనుకున్న వాళ్ళు 1008 చేసుకోవచ్చు. లేదు మాకు వీలు కాలేదు, మాకు తోచినంత 108 చేస్తే మంచిది, తక్కువ కాకుండా 108 చేయండి. చేసిన తర్వాత అమ్మవారికి మీరు దీపారాధన, మీరు దీపారాధన చేసిన తర్వాత ఈ అమ్మవారి భద్రకాళి, ఇంట్లో ఉన్న అమ్మవారు ఏదైనా పర్లేదు, అమ్మవారి పటం ముందు కానీ, లేదు మేము పూజ గదిలోకి మేము చేసుకోలేమంటే మీ ఉన్న గదిలో ఎక్కడైనా మన శుచిగా శుభ్రంగా చేసుకొని ఈ మంత్రాన్ని అంటే ఈ దీపాన్ని, ఒక దీపాన్ని పెట్టుకొని ఆ అమ్మవారి మంత్రాన్ని మీరు ధ్యానం చేసుకొని అమ్మవారిని మీ మనసులో సంకల్పం చేసుకొని మీరు ఈ మంత్రాన్ని విధానం స్టార్ట్ చేయడం వల్ల మీకు అన్ని విజయాలు కలుగుతాయి. ఎలాంటి బాధలు కానీ మీకు తొలగిపోతాయి, దుఃఖ నివారణ జరుగుతుంది. ఈ మంత్రం చాలా గొప్ప విశేషమైన మంత్రం అండి. ఎవరైనా చేయొచ్చు. దీనికి నియమిష్ట చెప్పాను, ఆ విధంగా చేస్తే సరిపోతుందండి. ఇలాంటి సందేహాలు ఈ మంత్రాల గురించి సందేహాల గురించి కానీ, ఈ భద్రకాళి అమ్మవారి గురించి కానీ మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నా నెంబర్కి కాల్ చేయండి, దానిలో నేను సమాధానం చెప్తాను. మీకు ఇలాంటి విషయం చాలామంది నన్ను అడుగుతున్నారు, అసలు ఎలా ఉపదేశం తీసుకొని చేయొచ్చు అంటే, మీరు గురుపదేశం, మీరు గురుపరంగా ఉపదేశం తీసుకుంటే చాలా గొప్పమైన విశేషం కలుగుతుంది. మీకు స్వతహాగా తీసుకున్న దానికి సత్ఫలిత చాలా తక్కువ ఫలితాలు వస్తాయండి. మీరు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకొని ఈ మంత్రాలను చేయడం చాలా మంచిదండి. సర్వే జన సుఖినో భవంతు.